సెల్ఫ్గా తయారు చేసి మరి అక్కడ ప్రిన్సిపల్గా మరి జాన్ వెస్లీ గారిని ఏర్పాటు చేశారు తండ్రి గారు. వారు దాన్ని బట్టి వెస్లీ గారికి ప్రత్యేక వందనాలు. బైబిల్ కాలేజ్, బోధకుల బైబిల్ కాలేజ్, బోధకుల బైబిల్ కాలేజీ తండ్రి గారి చేత స్థాపించబడింది. దానికి తండ్రి గారి ప్రేమతో వారిని ప్రిన్సిపల్గా ఏర్పాటు చేశారు. వారు మా మధ్యకు రావడం మాకు సంతోషం. Welcome అన్న, thank you. అలాగనే చాలా మంది కౌన్సిల్ మెంబర్స్, అలాగనే I mean విశ్వాసులు చాలా మంది తండ్రి గారిని తల్లి గారిని చూడాలని ఇచ్చారు. చక్కని welcome dance వేస్తూ జేకే చర్చ్ వాళ్ళు.
మండలముగా బిషప్ విఎస్ అజరయ్య తండ్రి గారి చేత ప్రారంభించబడి ఇప్పటి వరకు ప్రభువా నీ పరిశుద్ధ పరిచర్య కొరకై ఆయా రీతులుగా సిద్ధపడిన స్థితిని బట్టి నీకు వందనాలు. ముఖ్యముగా నవ బిషపుగా, తొమ్మిదవ బిషపుగా మీ చేత ప్రతిష్ఠ చేయబడి ఈ అధ్యక్ష మండల ఆధ్యాత్మికమైనటువంటి తండ్రి ప్రధాన కాపరి యొక్క బాధ్యతలు చేపట్టినది మొదలు ఇప్పటి వరకు నిదాసుడు ప్రభువా the right reverend doctor K Padmarao తండ్రి గారిని, నిదాసురాలు ప్రభువా రెవరెండ్ శ్రీమతి విజయకుమారి తల్లి గారిని మీరు బహుగా ఆశీర్వదించి తండ్రి నీ ఆత్మచేత అభిషేకించి ప్రభువా ఈ అధ్యక్ష మండలము కొరకు మీరు ఇచ్చినటువంటి బాధ్యతను ముందుకు తీసుకుని వెళుతూ ఇప్పటి వరకు ప్రభువా తండ్రి నాలుగు గ్రూప్ చర్చ్ కౌన్సిల్లో జరుగుతున్నటువంటి నీ యొక్క పరిచర్యను జ్ఞాపకం చేసుకొని స్తుతులు చెల్లించి నిన్ను ఘనపరచి ప్రభువా నూతనముగా ఏర్పాటు చేయబడి ప్రథమ తండ్రి త్రైవార్షిక సమావేశాలు జరుపుకుంటున్నటువంటి ఈ ఇల్లందు మారుమూల ఏజెన్సీ ప్రాంతమైనటువంటి గ్రూప్ చర్చ్ కౌన్సిల్ను దర్శించుటకు మీరిచ్చిన గొప్ప పిలుపును బట్టి నీకు స్తోత్రాలు, సమయమును బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమునకు వారు వచ్చినప్పుడు ఎంతో సంతోషముతో ప్రభువా ప్రజలు, భక్తులు, విశ్వాసులు, గ్రూప్ చర్చ్ కౌన్సిల్ మెంబర్స్ తండ్రి ఆహ్వానించి నువ్వు చేసిన కార్యములన్నిటిని బట్టి సంతోషించి వారికి ఇచ్చినటువంటి స్వాగతమును బట్టి నీకు స్తోత్రాలు, వారు అంగీకరించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమున నీ పరిచర్య విషయాలు మూడు సంవత్సరాలు జరిగినటువంటి నైనా నీ కార్యములన్నిటినీ మేము తలంచుకుంటూ ఉంటుండగా, మేము చర్చించుకుంటూ ఉంటుండగా మహిమకరముగా నీ నామానికి మహిమకరముగా సంఘమునకు ఆశీర్వాదకరముగా మలుచుమని ఈ స్థలమంతటిని పునీతము చేసి అయినా వచ్చిన భక్తులందరూ, డెలిగేట్స్ అందరినీ ప్రభువా నీ ఆత్మచేత అభిషేకించుమని యేసు నామాన వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.